నీ నా జీవితాలలో, మన జీవితాలలో ఏది జరిగినా ఆయనకు తెలియకుండా మాత్రం జరగదు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి కదా. అయితే ఎందుకు కష్టాలు వస్తున్నాయి, ఎందుకు నష్టాలు వస్తున్నాయి, ఎందుకు కోల్పోతున్నాము అని అంటే ఒక్క విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఆయన చెప్పిన రెండు మార్గాలలో ఏ మార్గంలో నువ్వు నేను మనం వెళ్తున్నాం? ఆయన ఫ్రీ will ఇచ్చాడు మనకి, స్వీయ చిత్తాన్ని ఇచ్చాడు. ఈ చిత్తము ఏ విధంగా ఉంది? నా కోరికలు నెరవేర్చుకోవడానికా, నా చిత్తం నెరవేర్చుకోవడానికా, నా ఇష్టం నెరవేర్చుకోవడానికా, లేకపోతే దేవుడు చెప్పిన ఒక మార్గం ఉందే ఆ మార్గంలో వెళ్ళే ప్రయత్నం చేస్తున్నానా? ఈ రెండు చాలా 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 ప్రాముఖ్యమైనవి. ఏ మార్గాన్ని ఎన్నుకుంటున్నాం, ఏ మార్గంలో వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం? ఏమవుతుంది, తేడా ఏముంది? నా ఇష్ట ప్రకారం వెళ్తే ఏముంది, లేకపోతే దేవుని చిత్త ప్రకారం వెళ్తే ఏముంది? అయినా ఏదైనా కానీ దేవుని బిడ్డను కదా, దేవుడు ఆపాలంటే ఆపొచ్చు కదా అని అంటే దేవుడు అవకాశాలు ఇస్తాడు కదండి. చాలా సందర్భాలు మనం చూస్తాము. సపోజ్ ఈ ఎగ్జాంపుల్ని తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రవీణ్ పగడాలగా అంటే జస్ట్ ఇది నా ఒపీనియన్ మాత్రమే. ఆయన జీవితంలో ఎందుకు అనుమతించాడు అని అంటే, ఇందాక యోహాన్ గారి విషయంలో జరిగినట్టుగా ఆయన పరిచర్య ద్వారా అక్కడికి ముగించడం ద్వారా అనేక మంది లేవబోతున్నారేమో రాబోయే దినాలలో. అలాంటి వారు అనేక మందిని దేవుడు లేపాలనుకున్నాడేమో ఆ పరిచర్య ద్వారా, ఉధృతం చేయాలనుకున్నాడేమో ఆయన పరిచర్య ద్వారా. ఒక యాంగిల్లో ఆలోచన చేస్తే దేవుని చిత్తమై ఉన్నది, దేవుడు అనుమతించాడు. ఆ పరిచర్య ద్వారా దేవుడు అనేక మందిని లేపబోతున్నాడు, ఐక్యత తీసుకురాబోతున్నాడేమో, లేకపోతే సంఘాలలో ఒక ఉజ్జీవాన్ని తీసుకురాబోతున్నాడేమో, లేకపోతే లోకంలో జరుగుతున్న విషయాలు ఎలా ఉన్నాయో తెలియచెప్పే ప్రయత్నం చేస్తున్నాడేమో. ఇవన్నీ మనకు తెలియనివి, దేవునికి మాత్రమే తెలిసినవి. అయితే మనము గ్రహించాల్సింది దేవుడు అనుమతించాడు, అయితే ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని ఉద్దేశం అయితే ఖచ్చితంగా ఏదో ఉంది, ఒక ప్రణాళిక చొప్పున దేవుడు తీసుకువెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఎందుకు? ఆయనకు తెలియకుండా ఏది జరగదు అనే విషయాన్ని ఆలోచన చేయాలి. ఇంకొకటి మనం ఆలోచన చేస్తే నిజమే, ఆయన ఒక చిన్న తప్పు చేశాడని కూడా అనిపిస్తుంది మనకు సహజంగా ఆలోచన చేస్తే కదా. దేవుడు క్రీస్తు వారు ఒక మాట అంటాడు మార్కు సువార్త 6వ అధ్యాయంలో 7వ వచనాన్ని చదువుతాం. మార్కు సువార్త 6వ అధ్యాయం 7వ వచనంలో, ఆయన 12 శిష్యులను తన యొద్దకు పిలిచి వారిని ఇద్దరిద్దరిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి అనే మాట చూస్తాం కదా. ఎక్కడెక్కడ ఎవరిని పంపుతున్నాడు? లూకా సువార్తలో కూడా చదువుతాను మీకు. లూకా సువార్త 10వ అధ్యాయంలో మొదటి వచనం, అటు తర్వాత ప్రభు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికి ప్రతి చోటుకిని తనకంటే ముందు ఇద్దరిద్దరిగా పంపెను.
దేవుని ఉద్దేశం ఏంది? శిష్యులకు అధికారాన్ని ఇచ్చాడు, శిష్యులను పరిచర్య కోసం పంపిస్తున్నాడు. ఎవరిని పంపిస్తున్నాడు? ఇద్దరిద్దరిగా పంపిస్తున్నాడు, ఇద్దరిని పంపిస్తున్నాడు. ఇద్దరు వెళ్ళాలి, ఒంటరిగా వెళ్ళకూడదు. అది దేవుని చిత్తం కాదు కదండి. ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇద్దరిద్దరిగా దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఇద్దరిద్దరిగా వెళ్ళాలి పరిచర్య నిమిత్తం. దేవుని పని నిమిత్తం ఎక్కడికైనా వెళ్ళినా శిష్యులు, విశ్వాసులు ఎవరైనా కావచ్చు, వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇద్దరిద్దరుగా వెళ్ళమని దేవుని ఆజ్ఞ ఉంది. ఎందుకు దేవుడే చెప్తున్నాడు, నేను తోడేళ్ల మధ్యకి మిమ్మల్ని పంపిస్తున్నాను అంటాడు కదా. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో, మత్తయి సువార్త 10వ అధ్యాయంలో 16వ వచనాన్ని చదువుతాను. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను, పావురం వలె నిష్కపటులునై ఉండండి. చాలా వివేకంగా ప్రవర్తించాల్సిన అవసరము ప్రతి క్రైస్తవునికి, ప్రతి సేవకునికి, ప్రతి విశ్వాసికి ఉంది. ఎవరి మధ్యలో నివాసం చేస్తున్నాం? ఎవరి మధ్యలో మనం పరిచర్య చేస్తున్నాం? తోడేళ్ల మధ్య, హాని కలిగించే అపాయమున్న తోడేళ్ల మధ్య పరిచర్య చేస్తున్నాం. వాళ్ళ మధ్యలోకి పంపిస్తున్నాను అని అంటున్నాడు. అలాంటప్పుడు ఎలా ఉండాలి, ఎలా వెళ్ళాలి అని అంటున్నాడు. ఇద్దరిద్దరుగా వెళ్ళాలి ఒకటి. రెండవది పాము వలె వివేకంగా ఉండాలి. పాము ఎలా ఉంటుంది? ఎంత షార్ప్గా, ఎంత యాక్టివ్గా ఉంటుంది, ఎంత త్వరగా తప్పించుకొని పోతుంది. అది అపాయం ఉంది దానికి అన్నప్పుడు దాన్ని పట్టుకోవడం అసాధ్యము కదా. ఎంత ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది అది. వివేకముగా ప్రవర్తించడంలో తప్పులేదు. అపాయము జరుగుతుంది అని అనుకున్నప్పుడు పాము వలె మనం ముందుగానే గెస్ చేయగలగాలి, ముందుగానే మనం ఆలోచన చేయగలగాలి. ఇది తప్పు, ఈ మార్గం తప్పు అని అనుకున్నప్పుడు ఆ మార్గంలో వెళ్ళకూడదు. ఆ మార్గము హాని కలిగిస్తున్నప్పుడు వెళ్ళకూడదు. వెంటనే ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో, ఎంత యాక్టివ్గా ఉంటుందో అంత యాక్టివ్గా వివేకముగా ఉండాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది క్రైస్తవునికి, విశ్వాసులకు, సేవకులకు. పావురం వలె నిష్కపటంగా ఉండాలి. నిజమే, ఎవరికి హాని చేయొద్దు. పాము వలె ఉండాలి, పావురం వలె ఉండాలి. ఎవరికి హాని ప్రేమించు, ఇష్టపడు, క్షమించు. ఈ లక్షణాలు మాత్రము మానుకోకూడదు. అదేవిధంగా అక్కడి నుంచి నీకు అపాయం ఉన్న చోట తప్పించుకోవాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉంది. ఉండాల్సిన అవసరం లేదు అక్కడ, వెళ్ళాల్సిన అవసరం లేదు అక్కడికి. ఒకవేళ వెళ్ళాల్సితే ఇద్దరిద్దరుగా వెళ్ళాలి. అననుకూలంగా ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా అక్కడి నుంచి వచ్చేసేయాలి. వివేకంగా ప్రవర్తించాలి అని దేవుడు ఖచ్చితంగా లేఖనాల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు.